Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. ఓహో వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల, వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
అర్రే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గల, ఇక అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు, ఆదుకునే అండ తాను పేద గుండెకు.
K M super speciality dental hospital, Buchireddypalem.
కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు.
Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
కనిగిరి కరకట్ట కథ ఏంటో తేల్చగా, ఇసుక మాఫియాల ముసుగును తొలగించగా,
ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospital, Bombay road, Buchireddypalem.
అరే ఎదురు తిరిగినోళ్లపై అక్రమంగా.